కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి తనసరి అనసూయ సీతక్క, ఉమ్మడి జిల్లా శాసనమండలి సభ్యులు దండె విఠల్, రాష్ట్ర రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్, జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే, ఎస్పీ శ్రీనివాసరావు, జిల్లా అదనపు కలెక్టర్లు Deepak Tiwari, M David, Kagaz Nagar sub collector Shraddha Shukla, జిల్లా అటవీ అధికారి నీరజ్ కుమార్, సిర్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబులతో కలిసి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి జూన్ 2వ తేదీ నాటికి పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్న మండలాలలో భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ధరణిలో గల లోపాలు, సమస్యల వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ అధికారులు చిత్తశుద్ధితో పనిచేసే రైతులు సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. రానున్న రోజుల్లో అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని అధికారులు సమన్వయంతో అర్హుల జాబితా రూపొందించడం జరిగిందని తెలిపారు. రైతులు భూ సమస్యలపై ప్రత్యేక దృష్టి సాధించి పరిష్కార దిశగా అధికారులు సమన్వయంతో చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి మాట్లాడుతూ అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మండలంలోని తహసీల్దార్, జిల్లా కలెక్టర్ స్థాయిలో భూ సమస్యల పరిష్కారం జరుగుతుందని తెలిపారు. సిర్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు మాట్లాడుతూ గత ప్రభుత్వం అమలు చేసిన ధరణి పోర్టల్ కారణంగా ప్రజలు, రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రెవెన్యూ భూములు కూడా పంపకం చేయడం జరిగింది పేదలకు. సో అలాంటివన్నీ కూడా మళ్ళీ గవర్నమెంట్ అంటే కొంతమంది పేరు మీద చేయడంతో అది కోర్టుకు పోతేనేమో పట్టానేమో వాళ్ళ పేరు మీదనే ఉంటుంది, మోక మీదనే నువ్వు ఉంటున్నావు, పేరు ఒకరిది ఉండి లోకల్ ఒకరు ఉన్నారు. ఇది మార్పించడానికి మనకు అవకాశం లేదు. కోర్టు పోయినా కూడా ఏమంటుంది, ఆయన పేరు మీదనే ఉంది కదా నా కాగితం, నీకేం ఆధారం ఉంది అంటే నువ్వు కనీసం కాస్తు కాలంలో అయినా ఉండేది గతంలో మన ప్రభుత్వంలో. ఆ రోజు మరి 2014 వరకు మీకు ఒక కాస్తు కాలం ఉండేది, పట్టా కాకుండా కాస్తులో ఎవరున్నారు అనేది తెలిపేది. ఆ కాస్తు కాలం కూడా తీసేసారు. దాంతో నీ భూమి కాదని చెప్పుకోవడానికి నీ దగ్గర ఆధారం లేక ఈ 10 ఏళ్ళు ఎంతో మంది అవస్థ పడ్డారు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి అధికారుల మీద కూడా తిరగబడ్డ పరిస్థితి ఉంది. కానీ అధికారుల చేతులు ఏం పెట్టలే. ఆ రోజు ఆనాటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం పెట్టలే. అయితే కోర్టు పో లేదా చచ్చుకుంటూ ఏడ్చుకుంటూ బతుకు, వదిలేసుకో. కానీ భూమి అనేది ఒక అనుబంధం, ఒక తల్లిదండ్రుల కాల కర్మ అంటే మనము మన జీవితాలు మారుతున్నా కొద్దీ తల్లులు, తండ్రులు, భర్తలు, పిల్లలు ఇట్లా వస్తూ ఉంటారు. కానీ భూమి మాత్రం తరతరాలుగా అనుబంధం ఉండే అటువంటి వ్యవస్థ భూమి. భూమి అనేది ఒక భరోసా, ఒక సెక్యూరిటీ, ఒక ఆదాయం, ఒక కడుపు నింపే మరి ఉత్పత్తి ఇలాంటి దాన్ని మనం కోల్పోవడం అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ధరణిని తీసేస్తా అని చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈ రూట్లో పాదయాత్ర చేసిన మా ఈనాటి ఇన్ఛార్జ్ మీనాక్షి గారు కూడా పోచంపల్లి నుంచి, భూదాన్ పోచంపల్లి నుంచి ఇక్కడ వార్దా దాకా పాదయాత్ర చేస్తే ఆ యాత్ర మొత్తము ఈ ధరణిలో ఉండేటువంటి సమస్యలే వారికి చెప్పడంతో ఆమె కూడా ఆ రోజు ఒక మాట ఇచ్చారు. అవన్నింటినీ కలగలిసి ఈరోజు మరి పొంగులేటి సీనన్న గారి ఆధ్వర్యంలో వారి శాఖ ద్వారా ఈ యొక్క భూభారతి తీసుకొచ్చి ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో భూమి అనేది ఒక తల్లి లాంటిది, ఒక తండ్రి లాంటిది, ఒక అసెట్, ఒక ఆస్తి. ఆ ఆస్తిని ఎవరిది వాళ్ళకే దక్కాలనే విధంగా ఈ చట్టం చెప్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అధికారులందరూ కూడా దయచేసి మిస్యూజ్ చేయకుండా ఈ చట్టాన్ని సక్రమంగా మరి ఒక రోజు కాకుంటే 4 రోజులైనా సర్వే చేయండి, వాస్తవాలు తెలుసుకోండి, ఎవరిది వాళ్ళకు చెందే విధంగా, వాళ్ళ కష్టాన్ని ఎవరు దోచుకోకుండా వాళ్ళది వాళ్ళకు చెందే విధంగానే ఈ భూభారతి చట్టం ద్వారా వాళ్ళకు హక్కులు కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అదే కాకుండా ఆసిఫాబాద్ జిల్లాలో అత్యధికంగా పోడు వ్యవసాయం ఉంది. ఆదివాసీ గిరిజనులు ఉన్నారు, దళితులు ఉన్నారు, బహుజనులు ఉన్నారు, పేదలు ఉన్నారు. మరి ఈరోజు 18వ తారీఖు నాడు నాగర్ కర్నూలు జిల్లా నుంచి మరి సీఎం గారు పుట్టి పెరిగినటువంటి నల్లమల ప్రాంతం నుంచి గిరి వికాస్ మన సోలార్ విద్యుత్తును ఏర్పాటు చేసి ఈ కరెంటు లైన్లు ఇవి అవి అంతా కాకుండా ఎక్కడికక్కడ మరి పోడు ఎవరైతే చేసుకొని పట్టాలు పొంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పొలాలలో వాళ్లకు గిరి సోలార్ విద్యుత్ ద్వారా మోటార్లు, అదేవిధంగా కరెంటునిచ్చి 2 పంటలు పండించుకునే విధంగా. ఇది చూస్తే అంతా బీడు కనపడుతుంది, కానీ విస్తారంగా మైదానం కనపడుతుంది, కానీ ఆడ పంట పండించుకోవడానికి నీటి వ్యవస్థ లేదు. సో ఇక్కడ మన ప్రభుత్వం ఆ రోజు ప్రాణహిత చేవెళ్ల ఇక్కడ తెచ్చి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను సస్యశ్యామలం చేయాలని వైఎస్ఆర్ గారు ఆనాడు కలలు కన్నాడు. కానీ తర్వాత వచ్చినటువంటి మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ సొంత భూముల మీదకి, కేసీఆర్ గారి గడ్డ మీదకి తీసుకెళ్లి ఈ ఎడారిని ఎడారి లాగానే ఉంచిండు. కాబట్టి అది కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వం మరి ప్రారంభించడం కోసం సిద్ధంగా ఉంది. మన అసెంబ్లీలో కూడా మాట ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పేదలు కూడా అత్యధికంగా ఉన్నారు. వారికి ప్రతి సంవత్సరం 3500 ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ కూడా వస్తుంది. ఫస్ట్ అయితే ఇల్లు లేనటువంటి వాళ్ళకే ఇల్లులు ఇస్తా ఉన్నాం. మీరందరూ కూడా తప్పకుండా అర్హులందరికీ ఇస్తారు. ఐటీడీఏ ద్వారా కూడా ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఇలాంటి మారుమూల ప్రాంతాలకు ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారని ఐటీడీఏలకు కూడా అదనంగా మరి మన సీఎం గారు, అదేవిధంగా మన సీనన్న గారు పెద్ద మనసు చేసుకొని కొంత మరి ఇల్లులు కూడా ఇవ్వడానికి వారు ఈరోజు ముందుకొచ్చి శాంక్షన్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. తప్పకుండా పేదవాళ్ళందరికీ గూడు గుడ్డ మరి తిండి, ఉపాధి ఇవన్నీ కల్పించాలనే లక్ష్యంతో ఆ రోజు 100 రోజుల పని చట్టం తెచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. తర్వాత అటవీ హక్కుల చట్టం తెచ్చింది. కానీ ఈరోజు రేషన్ కార్డులు, ఆ రోజు మరి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం మనము రేషన్ కార్డుల యాక్ట్ చట్టం కూడా.